అందరికీ నమస్కారం అండి. Welcome to venkatsirichannel. Ashwini దేవతలు తిరిగే ఈ 24 నిమిషాల్లో ఈ చిన్న మంత్రం చదివి మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నిత్య జీవితంలో అందరూ కూడా ఎన్నో కోరికలు కోరుకుంటూ ఉంటారు. నాకు ఇది కావాలి, అది కావాలి అనుకుంటూ ఉంటారు. ఎన్నో సమస్యలు ఉన్నాయి, అవన్నీ పోవాలనుకుంటూ ఉంటారు. అయితే అసలు కోరికలు ఏ సమయంలో కోరుకోవాలి, సమస్యలు పోవాలని ఎప్పుడు అనుకోవాలి, ఏ సమయంలో కోరికలు కోరుకుంటే మీ కోరికలు నెరవేరుతాయి, మీ సమస్యలన్నీ తొలగిపోతాయి, ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అన్న ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మన పురాణాల ప్రకారం తదాస్తు దేవతలు ఎవరు, వారు ఏ సమయంలో తిరుగుతారు? అశ్విని దేవతలే తదాస్తు దేవతలు. వీరు సూర్యుని కుమారులు. తథ అంటే అప్రకారంగా, అస్తు అంటే జరగాల్సిందే అని అర్థం. మనిషి ఏదైనా అనరాని మాటను పదే పదే అంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారు. ఇలా తదాస్తు అనే వారినే తదాస్తు దేవతలు అని అంటారు. సూర్యుని భార్య అయిన సంధ్యాదేవి సూర్యుని వేడిని భరించలేక గుర్రం రూపాన్ని దాల్చి కురుదేశం వెళ్తుంది. గుర్రం రూపంలో ఉన్న సంధ్యాదేవిని చూసి సూర్యుడు కూడా గుర్రం రూపాన్ని దాల్చి సంధ్యాదేవి దగ్గరికి వెళ్తాడు. ఇలా వీరిద్దరికీ కలయిక వల్ల పుట్టిన వారే అశ్విని కుమారులు. వీరిని తదాస్తు దేవతలని, దేవతా వైద్యులని అంటారు. అశ్విని దేవతలు ఎప్పుడూ ఒక బంగారు రథం మీద ప్రయాణం చేస్తూ ఉంటారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. వీరు ప్రయాణించే మార్గంలో తదాస్తు అనుకుంటూ వేదమంత్రాలను జపిస్తూ ఉంటారు. యజ్ఞాలు యాగాలు జరిగే చోట వీరు ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. అశ్విని దేవతల చేతిలో ఒక బెత్తం పట్టుకుని ఎక్కడ యజ్ఞయాగాదులు జరుగుతూ ఉంటాయో అక్కడికి వచ్చి యజ్ఞయాగాదుల సమీపంలో ఉన్న పూజా ద్రవ్యాలను, వాటికి సంబంధించినటువంటి వస్తువులను అక్కడ యజ్ఞం చేసే వాళ్ళందరినీ ఆ బెత్తంతో తాకి వెళుతూ ఉంటారు. దానివల్ల యజ్ఞయాగాదులు చేసినప్పుడు విశేషమైన ప్రయోజనం కలిగి సకల శుభాలు కలుగుతాయి. ఇతరులు మంచి కోరుకునేవారు ఎవరైనా తదాస్తు అంటే అది ఖచ్చితంగా జరుగుతుందంట. అశ్విని కుమారులు ఒక చేత్తో ఆయుర్వేద గంధాన్ని, మరో చేత్తో అభయహస్తాన్ని చూపిస్తూ తిరుగుతూ ఉంటారు. మన గురించి మనం ఏదైనా అనుకుంటే తదాస్తు దేవతలు వెంటనే తదాస్తు అంటారని, వారు ఎక్కువగా సంధ్యా సమయంలో అంటే సాయంత్రం సమయంలో తిరుగుతూ ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకు ఎప్పుడైనా అనారోగ్య సమస్యలు వచ్చినా అశ్విని దేవతలకు సంబంధించిన మంత్రం జపం చేస్తే అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. అయితే అశ్విని దేవతలు ప్రతిరోజు కూడా ఒక ప్రత్యేకమైన సమయంలో భూలోకానికి వచ్చి భూలోకంలో అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారు.
ఆ ప్రత్యేకమైన సమయంలో ఎవరు ఏ మాట అంటే అది జరుగుతుంది. ఎవరు ఏం కోరుకుంటే అది జరుగుతుంది. ఎవరు ఏ సమస్య పోవాలని అనుకుంటే ఆ సమస్య పోతుంది. ఆ సమయం ఏంటంటే సంధ్యా సమయం, ప్రదోష సమయం. ప్రతిరోజు కూడా మీరు పంచాంగం చూసుకుంటే పంచాంగంలో సూర్యోదయం, సూర్యాస్తమయం ఉంటాయి. సూర్యాస్తమయానికి సరిగ్గా 24 నిమిషాల ముందు కాలాన్ని సంధ్యాకాలం అంటారు. దీన్ని ప్రదోషకాలం అంటారు. ప్రతిరోజు కూడా పంచాంగం చూసుకున్నప్పుడు మీరు అక్కడ సూర్యాస్తమయం అని కనిపిస్తుంది. చాలామంది ఆ సమయంలోనే దీపం పెడుతూ ఉంటారు. అదే సమయంలో మీ మనసులో ఏ కోరిక కోరుకుంటే అదే అశ్విని దేవతలకు వినిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ శక్తితో భూలోకం అంతా ఆ సమయంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఏదైనా సరే సమస్య ఉంటే నాకు ఈ సమస్య తీరిపోవాలి, ఏదైనా కోరిక ఉంటే నాకు ఈ కోరిక తీరాలి అని మనస్ఫూర్తిగా మనసులో సంకల్పించుకొని ఓం శ్రీం అశ్విన్యై నమః అనే మనసులో ఈ సంధ్యాకాలంలో జపించుకుంటూ ఉన్నట్లయితే ఆ అశ్విని దేవతలు భూలోక సంచారానికి వచ్చి మీ కోరిక వింటారు, మీ సమస్య వింటారు. దానివల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఆ సమస్య తీరిపోతుంది, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి ప్రతిరోజు కూడా అందరూ ఖచ్చితంగా సూర్యాస్త సమయానికి ముందు ఉండే 24 నిమిషాల కాలాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. మీరు మంత్రజపం చేయలేకపోయినా పర్వాలేదు, కేవలం కోరిక చెప్పుకోండి. ముఖ్యంగా ఆ సమయంలో చెడు మాటలు మాట్లాడవద్దు. ఎవరినైనా తిడితే అవి జరుగుతాయి. ఆ సమయంలో ధనపరంగా చెడు మాటలు మాట్లాడొద్దు, ఆరోగ్యపరంగా చెడు మాటలు మాట్లాడొద్దు. అలా మాట్లాడితే చెడు కూడా జరుగుతుంది. కాబట్టి మంచి మాత్రమే అనుకోండి. మీకున్న సమస్యల నుంచి బయటపడటానికి అద్భుతమైన ఈ సమయంలో సమస్యలు పోవాలని, కోరికలు నెరవేరాలని కోరుకోండి. తప్పకుండా అవి జరుగుతాయి. అలాంటి సమయంలో మన దగ్గర ధనం ఉండి కూడా లేదనుకుంటే లేకుండానే పోతుందట. మన గురించి ఇతరుల గురించి మంచిగా మాట్లాడుకోవాలి. ఇతరులకు హాని చేయకుండా నిస్వార్థంగా కోరుకుంటేనే అలాంటి పనులకు మాత్రమే తదాస్తు దేవతలు తదాస్తు అంటారంట. కనుక ఇతరుల గురించైనా లేదా మన గురించైనా మనం చెడుగా మాట్లాడుకోకూడదు. ఎప్పుడు మాట్లాడుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. సంధ్యా సమయంలో స్వయం విషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు, అవాస్తవాలు పలకడం మంచిది కాదు. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు జరుగుతుందేమోనని భయపడటం వల్ల తదాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. వెంకటసిరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.